గూడూరు ఆర్టీసీ డిపో ఆవరణంలో గూడూరు మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. Chairman Parveen Sultana Begum, senior civil judge Rajesh, bar president Bhaskar Rao, advocate Parvathaiah, Mahaboob Basha, Venkateswarlu, RTC సిబ్బంది పాల్గొన్నారు.
ఉత్తి బిల్లు రాసేస్తారు. అక్కడ సాక్షులు ఎవరమ్మా అంటే ఎవరు లేరమ్మా అంటారు. ఉన్నారు కానీ సంతకం పెట్ట
చేస్తూ ఉంటే కోర్టు దృష్టికి మేడం గారు నోటీసులోకి తీసుకొస్తే వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మేడం గారు ఈ యాక్ట్ గురించి క్షుణ్ణంగా చెప్తారు కనుక మీ అందరి దగ్గర సెలవు తీసుకు.
తిన్నా ఎవరికన్నా అన్యాయం జరిగినా క్రిమినల్ బాడీ పరంగా చేతికి కానీ తలకు కానీ చనిపోయినా ఏదైనా హాని జరిగితే బాడీలీ ఇంజురీ, సివిల్ చట్టాలు క్రిమినల్ చట్టాలు అని ఉంటాయి. సివిల్ అంటే ఏంటి? ఆస్తికి సంబంధించి, మన ప్రాపర్టీస్కి సంబంధించినవి, పరువుకు సంబంధించినవి, ఇవన్నీ సివిల్ నేచర్లో వస్తాయి. దానిలో ఒక కమిటీ అంటే ఒకళ్ళే కాదు కదా, ఒక గ్రూప్ ఆఫ్ పర్సన్స్ ఉంటారు. వాళ్ళు ఏంటి, ఆ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ గారికి సాయం చేయడానికి ఒక చిన్న అంటే బడుగు వర్గాల నుంచి ఎస్సీ ఎస్టీ ఇంకా కొంచెం బడుగు వర్గాల వాళ్ళు ఉంటారు కదా, ఎకనామికల్లీ పూర్, వాళ్ళకి వాళ్ళల్లోంచి ముగ్గురు పర్సన్స్ని
ఆపయ్యా, స్విచ్ ఆఫ్ చెయ్యి.
మనం మనమే పరిష్కరించే దాని గురించి చెప్పేదానికి గౌరవనీయులైన గూడూరు జడ్జి గారు, తర్వాత వాళ్ళ సిబ్బంది, మన ఎస్ఐ గారు వాళ్ళు వచ్చున్నారు. వాటి గురించి మేడం గారు వివరిస్తారు. దయచేసి విని కొంచెం మనకి చట్టాలు, దాని సలహాలు, తర్వాత వచ్చి ఏ చేయాల గురించి ప్రశాంతంగా విని దాన్ని ఆచరించాల్సిందిగా కోరుతున్నాను.
లేబర్ అబాలిషన్ డే సందర్భంగా మనందరం ఇక్కడ సమావేశమైనాము. దాని గురించిన కొన్ని చట్టాల గురించి, వాటిని గురించి మేడం గారు, సార్ గారు చెప్తారు. ఏడీజే మేడం గారు, షమీ పర్వీన్ సుల్తానా మేడం గారు వచ్చినారు. తర్వాత సబ్ జడ్జి గారు రాజేష్ గారు వచ్చినారు. అలాగే అడ్వకేట్ మహబూబ్ బాషా గారు, మా డిపో మేనేజర్ గారు వచ్చున్నారు. వీళ్ళందరూ మీకు కావాల్సిన చట్టాల గురించి తెలియజేస్తారు. దాన్ని శ్రద్ధగా విని మీ జీవితంలో అన్వయించుకోవాలని కోరుకుంటున్నాను.
మనకి భారతదేశ వ్యాప్తంగా సుమారు 6-8 మిలియన్ల మంది కార్మికులు అంటే బౌండెడ్ లేబర్స్ ఉన్నారు. అంటే ప్రతి 1000 మందిలో 8 మంది బౌండెడ్ లేబర్స్గా ఉన్నారు. కనుక ఈ విషయాన్ని గమనంలో పెట్టుకొని మన పరిసర ప్రాంతాల్లో ఎవరైనా అట్లాంటి
ఆర్టీసీ డిపో మేనేజరు, తర్వాత ఈ గూడూరు ఆర్టీసీ డిపో సిబ్బందికి ముందుగా నా నమస్కారాలు.
అయితే మీరు అనుకోవచ్చు, మా జడ్జి గారు చెప్పారు ఏంటి అబాలిషన్ గురించి, Bonded Labour System Abolition Act 1976 అంటే ఈ సిస్టమ్ గురించి, ఈ యాక్ట్ గురించి మాకెందుకు చెప్తున్నారు, మాకు దానికి సంబంధం లేదు కదా, మేమైతే మేము బౌండెడ్ లేబర్ కాదు, మాకు మంత్లీ శాలరీలు ఇస్తున్నారు, we are government employees అని మీరు అనుకోవచ్చు. అంటే మాకు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మాకు జనరల్గా అయితే District Legal Services Authority, Mandal Legal Services Authority, State Legal Services Authority అని సుప్రీంకోర్టు నుంచి స్టార్ట్ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీస్ అని అంచెలంచెలుగా ఉన్నాయి. అవి ఫస్ట్ సుప్రీంకోర్టులో National Legal Services Authority. Supreme Court అంటే ఓవరాల్ ఇండియా లీగల్ అవేర్నెస్. అంటే మనకి నేను లా చదివాను కాబట్టి నాకు లా తెలిసి ఉండొచ్చు, అందరూ లా చదవరు కదా. అలాగే అవసరమైంది, ఎందుకంటే మనం ఈ దేశంలో పీస్ఫుల్గా ఉండాలంటే లా తెలియాలి, కానీ అందరం లా చదవట్లేదు కదా. అందుకని లీగల్ అవేర్నెస్ అనేటిది ఈవెన్ డాక్టర్కి కానీ, ఇంజనీర్కి కానీ, మీలాగా ఆర్టీసీ సిబ్బందికి కానీ, రైల్వే డిపార్ట్మెంట్కి కానీ, ఎవరు what not, ఈ కార్నర్ నుంచి ఇండియాలో కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు, పల్లెటూరు నుంచి పెద్ద సిటీ ఢిల్లీ వరకు అందరికీ అవసరమైంది లా. కానీ లా అందరూ చదవరు కాబట్టి ఈ పెరుగుతున్నటువంటి కేసులను దృష్టిలో పెట్టుకుని మన సంస్థ ద్వారా, ఎందుకంటే లీగల్గా ఒక లా డిపార్ట్మెంటు కోర్ట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఒక లీగల్ అవేర్నెస్ అనేటువంటిది ప్రజల్లో తీసుకుని వెళ్తే లా గురించి కొంతవరకు చట్టాల గురించి అవసరమైనవి మనం చెప్పగలిగితే వాళ్ళు ఇంకొకరికి చెప్పి, ఇంకొకళ్ళు మరొకరికి చెప్పి, అలాగా లీగల్ అవేర్నెస్ స్ప్రెడ్ అయ్యి వాళ్ళు కూడా పీస్ఫుల్గా ఉంటారు, ఏ కేసెస్లో ఇన్వాల్వ్ కాకుండా ఉంటారని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు సపోజు యాంటీ డౌరీ డే ఉంది, తర్వాత ఈ ఎయిడ్స్ డే ఉంది, తర్వాత 26 జనవరి ఉంది రిపబ్లిక్ డే, తర్వాత ఏమో ఇండిపెండెన్స్ డే ఉంది. అలాగా స్పెషలైజేషన్స్ ఇప్పుడు రోజు ఒక్కొక్క డే దినోత్సవం జరుగుతుంది, ఈ రోజు ఒకటి రేపు ఒకటి అలా జరుగుతూ ఉంటాయి. సంవత్సరం 9th ఫిబ్రవరి చేసుకుంటామండి ఈ దినోత్సవాన్ని. కానీ 9th ఫిబ్రవరి సండే రావడం వల్ల మేము రావడానికి మీలాంటి వాళ్ళు వినడానికి కష్టం కాబట్టి 2 రోజుల ముందే ఆ దినోత్సవం సందర్భంగా మీరు కొంతవరకు అవేర్నెస్ క్రియేట్ చేయండి అని ఇన్స్ట్రక్షన్స్ వల్ల మేము ఇక్కడ రావడం జరిగింది. అయితే 1976 ఫిబ్రవరి 9th వచ్చినప్పటికీ అక్టోబర్లో అది ఇంప్లిమెంటేషన్ అయింది యాక్ట్. అంటే అక్టోబర్ నుంచి 1976 నుంచి మన దేశంలో ఎవ్వరూ బౌండెడ్ లేబర్ లేరు అని దానికి అర్థం. అంటే ఎక్కడున్నారనేది మనకు తెలియదు, కానీ ఇంకా ఉండొచ్చేమో మనకు తెలియకుండా. అలాంటివి ఇంకా అక్కడక్కడ కేసులు ఉన్నాయి కాబట్టి అలాంటివి ఉండకూడదు. అందరూ ఫ్రీ ఫ్రమ్ బౌండెడ్ లేబర్ అంటే ఎవరు కూడా బలవంతంగా, బౌండెడ్ లేబర్ అంటే ఏంటి? వెట్టి చాకరీ. వెట్టి చాకరీ చేసేవాళ్ళు ఎవరు ఉండకూడదు. జనరల్గా ఇప్పుడు మనం అప్పు తీసుకుంటామండి, ప్రోనోట్ రాస్తాము. అంటే 1,00,000 రూపాయలు తీసుకున్నాం అనుకోండి, అప్పుతో కలిపి మనం ఆ లక్ష ప్లస్ ఇంట్రెస్ట్ మళ్ళీ ధనమే ఇస్తాం. అలాగే సపోజ్ ఏదైనా వస్తువు తీసుకున్నాం అనుకోండి, టీవీలు ఫ్రిడ్జ్లు మనం ఇన్స్టాల్మెంట్లో కొనుక్కుంటాం. ఏం చేస్తాం? ఆ వస్తువుకు బదులు ఇన్స్టాల్మెంట్ రూపంలో డబ్బులే కట్టేస్తాం. అంటే ఏంటి? డబ్బుకు డబ్బే ఇస్తున్నాం. కానీ ఇది బౌండెడ్ లేబర్ సిస్టంలో డబ్బుకు డబ్బు కాదు, డబ్బుకు శ్రమ. అంటే 1,00,000 రూపాయలు అప్పు ఇచ్చి అతని దగ్గర మళ్ళీ 1,00,000 రూపాయలు అడిచినా తీసుకునేది లేదు, వాడి శ్రమను దోచుకోవడం. అంటే వాళ్ళు ఈ 1,00,000 రూపాయలకి సరిపోయినంత శ్రమ ఆ డబ్బులు ఇచ్చిన వాడికి ఇవ్వాలి. అది debtor and creditor relationship. ఈ క్రెడిటార్ అంటే ఇచ్చిన వారు, డెటార్ అంటే తీసుకున్న వాళ్ళు, వాళ్ళిద్దరికి మధ్యన ఒక అగ్రిమెంట్. ఆ అగ్రిమెంట్ ఆ యాక్ట్లో ఉన్న విషయాలు చెప్తున్నాను నేను. ఆ అగ్రిమెంట్ వారలన్నా కావచ్చు, రాసుకునన్నా కావచ్చు. ఆ రోజుల్లో ఎవరు రాసుకునేవారండి? ఎవరు రాసుకునేవాళ్ళు కాదు. పాపం వాళ్ళకి ఇచ్చిన 1,00,000 రూపాయలు ఇచ్చి 2 లక్షలన్నా చదువు లేదు కాబట్టి, అప్పుడు ఇల్లిటరసీ ఎక్కువ ఉండేది కాబట్టి ఆ లక్ష ఇచ్చి నీకు 2 లక్షలు ఇచ్చామయ్యా, 2 లక్షలకి సంబంధించి నీ అప్పు తూరే వరకు ఓ
ఇక్కడ సమావేశమైన మన ఆర్టీసీ డిఎం గారికి, మన 7th ADJ judge madam గారికి, మన సబ్ కోర్టు జడ్జి గారికి, మా ఇక్కడికి వచ్చిన అందరూ మన ఆర్టీసీలో ఉండే కార్మికులకి, అందరి అధికారులకి, మన పోలీసు వాళ్ళకి అందరికీ నా అభినందనలు. ముఖ్యంగా ఈ సమావేశం ఏంటంటే ఈ labour bonded labour abolition day అంటే ఈ లేబర్ గురించి ఏ విధంగా ముఖ్యమైన కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఎలా జరుగుతాయో వాటిని ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలి, ఏ విధంగా మనం దాన్ని జాగ్రత్తగా వహించాలి అనే దాని గురించి ఈ సమావేశం మన జడ్జి గారు వివరంగా విపులంగా తెలియజేస్తారు. కాబట్టి ఈ సమావేశానికి వచ్చిన అందరికీ నా అభినందనలు. ఇప్పుడు మా సబ్ జడ్జి గారైన సార్ గారు మాట్లాడతారు.
ఆనరబుల్ సెవెంత్ ఏడీజే గారు అయినటువంటి పర్వీన్ సుల్తానా బేగం గారికి, అదేవిధంగా లీడర్ గారైనటువంటి అహ్మద్ బాషా గారికి, అదేవిధంగా ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి నా హృదయపూర్వక ఈ కార్యక్రమానికి చేసినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజున Prohibition of Bonded Labour Act 1976 act గురించి ఇక్కడ చెప్పటానికి ఆనరబుల్ హైకోర్టు వారి ఆదేశాల ప్రకారము ఇక్కడికి మేము రావటం జరిగింది. మేడం గారు ఆ యాక్ట్ గురించి క్షుణ్ణంగా చెప్తారు. నేను ఆ యాక్ట్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మాత్రము తెలియపరుస్తాను. మనకి పూర్వకాలం నుంచి మనము బౌండెడ్ లేబర్గా చాలామంది ఒక కార్ఖానాలో కానీ లేకపోతే వ్యవసాయ క్షేత్రంలో ఎక్కువగా ఉండేది పూర్వకాలమును. కానీ ఈ ఆధునిక కాలంలో చాలా అదే మన ఇటుక బట్టీల్లోనూ అదేవిధంగా మన గ్రానైట్ ఫ్యాక్టరీల్లోనూ చాలామంది కార్మికుల్ని ఈ విధంగా వాళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళని బందీలుగా చేసి వాళ్ళ చేత పని చేయించుకోవడం, అంటే స్వేచ్ఛ అనేది వాళ్ళకు ఉండదు. అంటే ఒక కార్మికుడు స్వేచ్ఛను ఎప్పుడు కోల్పోతాడంటే అతనికి ఉపాధి అవకాశాలు లేకపోవటము ఒక అంశము, రెండోది కనీస వేతనాలు లేకుండా ఉండటము, అదేవిధంగా ఒక కార్మికుడు తను ఉత్పత్తి చేసినది వస్తువుని సరైన ధరకు పొందలేకపోవటము, ఇవన్నీ జరగకపోతే అతన్ని బౌండెడ్ లేబర్గానే పరిగణించడం అనేది జరిగింది. మనకి ఉదాహరణకు ఈ మధ్యకాలంలో మనకు ఉత్తరప్రదేశ్ అదేవిధంగా బీహార్ రాష్ట్రంలో ఇటుక బట్టీల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు 187 మందిని మన హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు వాళ్ళని వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు పంపించమని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు చెప్పినప్పుడు వాళ్ళు పట్టించుకోకపోతే మన ఆనరబుల్ ఎపెక్స్ కోర్టు వారు, ఆనరబుల్ సుప్రీం కోర్టు వారు ఆ ప్రభుత్వాల మీద ఆక్షేపించడం అనేది జరిగిందనమాట. కనుక అంటే వ్యక్తి స్వేచ్ఛకు చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం ఉన్నది. కనుక అంటే ఆ వ్యక్తికి స్వేచ్ఛను కోల్పోయాడంటే తనకు అన్ని రకాలైనటువంటి స్వేచ్ఛ అన్ని రకాలుగా అతను కోల్పోయినట్టు అనమాట. అంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 23 ఏం చెప్తుందనంటే ఒక వ్యక్తిని నిర్బంధంగా శ్రమ చేయించడం కానీ, లేవిధంగా ట్రాఫికింగ్ చేయించి వాళ్ళ చేత పని చేయించడం కానీ, శ్రమ దోచుకోవడం చేయకూడదని చెప్పేసి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number 9440456477.